ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు పాపం. వాళ్ళంతా జస్ట్ లైక్ మా పూర్, పూర్, చాలా పూర్. అందులో భాగంగా ఇక్కడ చాలా మంది దాంట్లో 50% ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు, నివాసం ఉన్నటువంటి వాళ్ళంతా బాడుగ ఇంట్లో ఉన్నారు. అంటే పట్టాలు తీసుకున్న ఒకరు, బాడుగ ఉండే వాళ్ళు ఒకరు. అంటే 2000 రూపాయలు అని చెప్పి ఇంత దూరం వస్తారు. టౌన్లో 2000 ఒక గుడిసె కూడా రాదు. దానికోసం ఇక్కడ ఉంటున్నారు. నేను ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, కాలనీస్ చూడండి, దాదాపు 25 సంవత్సరాలు అయిపోయింది ఇది. ఆ రోజు 99లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో మీనాక్షి నాయుడు గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులను కానీ సోదరిమణులను కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మళ్ళీ దాదాపు 25 సంవత్సరాలు ఈ పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి. మనకు స్వాతంత్రం వచ్చి దాదాపు 70 సంవత్సరాలు వస్తుంది. ఇది ఆదోని, ఆదోని అంటే పెద్ద సెకండ్ బాంబే అంటారు. ఈ ఆదోనిలో ఇంత వ్యాపారం ఇంత ఉంది. దాదాపు 30,000 జనాభా ఉన్నటువంటి ఈ ఆదోని ఈరోజు 3 లక్షల, దాదాపు 2,70,000 ఓటర్సే ఉన్నారు ఆదోనిలో. అలాంటి పరిస్థితులు మనం కళ్ళు తెరుచుకొని చూడాలి. ఈ రోజు ఓట్లు వస్తుంటాయి, 5 సంవత్సరాలు ఒకరు వస్తుంటారు, పోతుంటారు, ప్రభుత్వాలు మారుతుంటాయి. నేను ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికి నేను బ్లేమ్ చేయను. నేను ఒకటే చెప్తున్నా, నాయకులు అనే వాళ్ళు ఎక్కడ ఇలాంటి కాలనీస్ రండి, చూడండి, చూసి దీన్ని కాలనీలో ఎట్లా అభివృద్ధి చేయాలో అట్లా చేయండి. మీకు ఈరోజు సెంట్రల్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్నో ఫండ్స్ వస్తాయి ఈ కాలనీస్కు. అలాంటి ఫండ్స్ తీసుకొచ్చి కాలనీస్ డెవలప్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎమ్మెల్యే పార్థసారథి గారు, మీరు గెలిచిన తర్వాత 15 నెలలు అయిపోయింది. ఇలాంటి కాలనీ వచ్చినా తెలియదు కానీ ఎమ్మెల్యే ఆయతకేమా మరి ఇంతవరకు 15 నెలలు అయిపోయింది. ఇంకా ఇంతవరకు ఎమ్మెల్యే గారు ఈ మైనార్టీ కాలనీకి విజిట్ చేయలేదు. దానికోసమే మీరు అసెంబ్లీ జరుగుతున్నది, అసెంబ్లీలో ప్రతిరోజు చెప్తున్నారు. కానీ దీన్ని కూడా మీరు అసెంబ్లీలో రైజ్ చేయండి ఈ పాయింట్. మైనార్టీ కాలనీ దాదాపు 25 సంవత్సరాలు అయింది పట్టాలు ఇచ్చి, ఇక్కడ ఒక రోడ్డు లేదు, ఒక లైటింగ్ లేదు. ఈ వాన వస్తే కానీ పోవడానికి వీలుండదు. దాదాపు ఇక్కడ కితనే జన్ రహతే?
110 ఇల్లు.
దాదాపు ఇక్కడ 110 నుంచి 130 ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ నివాసించే వాళ్ళు రాత్రిపూట ఏదైనా జ్వరం వచ్చి కడుపు నొప్పి ఏదైనా వస్తే టౌన్ పోవాలంటే వాళ్ళు ఇక్కడే చనిపోతారు. ఆలోచించండి, పోవడానికి రోడ్లు లేవు, లైటింగ్ లేదు. ఇక్కడ అంతా సరౌండింగ్ అంతా ఇక్కడ అంతా ఎట్లుందంటే గడ్డి, పాములు గీములు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు జీవనం చేస్తున్నారంటే ఒకప్పుడు ఏదో 1900లో, 1800లో శ్రీకాకుళం కొండ జాతుల్లో నివాసం ఎట్లుంటారో అలా పరిస్థితి ఉన్నారు. ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయితే ఆదోని పట్టణం సెకండ్ బాంబే, సెకండ్ బాంబే అంటున్నారు. ఇది సెకండ్ బాంబే పరిస్థితి ఆదోని. ఆలోచించండి, ఎంతో మంది ప్రజాప్రతినిధులు వస్తుంటారు, ఎమ్మెల్యేలు గెలుస్తుంటారు, పోతుంటారు. కానీ ఎమ్మెల్యే పార్థసారథికి రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, ఈ మైనార్టీ కాలనీకి రండి, దీన్ని విజిట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి రోడ్స్, సింపుల్ రోడ్స్ వేయండి, సింపుల్ రోడ్స్, డ్రైనేజ్, అయిన తర్వాత లైటింగ్. ఎందుకంటే మీరు సెంట్రల్ ప్రభుత్వం నుంచి మోదీ గారికి మీరు క్లోజ్ ఉన్నారు, అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొని వస్తామన్నారు. ఫండ్స్ తీసుకొచ్చి ఇలాంటి కాలనీని డెవలప్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇంకొకటి, ఇక్కడ మన రీసెంట్లీ ఒక 10 రోజుల కింద ఒక తల్లి కొడుకు ఏదో అర్జెంట్ మార్కెట్ పోవాలని పోతున్నారు. రోడ్డు లేకుండా కింద పడి ఆమె హెడ్కు ఇంజూరీ అయి చనిపోయింది. మళ్ళీ ఇలాంటి పరిస్థితి మనం ఆలోచించేయాలా, చాలా బాధపడాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం పెద్ద సౌకర్యాలు కాదు. ఇంకొకటి, ఆటోలో పోవాలంటే ఆటోలు దొరకవు. అలాంటి పరిస్థితి మీరు ఆలోచించేయండి. చూడండి ఎంత ఎట్లుంది. వాన వచ్చిన తర్వాత ఇక్కడ కాలు పెట్టేదానికి లేదు, అసలు వెహికల్స్ రావు. వీళ్ళు ఎట్లా బతుకుతున్నారో నాకు అర్థమే కావడం లేదు. మీరు ఆలోచన చేసి ఎవరైనా కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా ఒకతూరి మైనార్టీ కాలనీకి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న పరిస్థితులు మీరు అడుక్కోండి. ఇక్కడ ఉన్నటువంటి మన మైనార్టీ, మా తల్లి లాంటి వాళ్ళు, మా అక్క లాంటి వాళ్ళు ఇట్లున్నారు, వాళ్ళే చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఇక్కడ రాకూడదు. ఎందుకంటే రాత్రిపూట ఎట్లా జీవనం చేస్తారో నాకే అర్థం కావడం లేదు. ఏదో నరమూలల్లో ఏమేమి దొరకకుండా ఉంటాయి కదా, అలాంటి పరిస్థితుల్లో ఉంటారు. కానీ ఇక్కడ ఈ వీళ్ళు బతుకుతున్నారంటే మనం ఇంకా స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు ఈ పరిస్థితులు ఉందని చెప్పి మేము ఆలోచించేయాలి. అందుకే నేను ప్రతి ఒక్కరికి, నేను ఏ పార్టీ వాళ్ళం కాదు, ప్రతి ఒక్క పార్టీలు ఎలక్షన్ వచ్చినప్పుడు వచ్చి మనం ఓట్లు తీసుకునేది కాదు. ఎలక్షన్ లేనప్పుడు ఇలాంటి కాలనీలో విజిట్ చేయండి. విజిట్ చేసి మన చేత రూపాయి ఒక 10 రోడ్లు కాకుండా రెండు రోడ్లు వేయండి, ఒక రెండు పోల్స్ వేయండి, పోవడానికి వీలుంటుందని చెప్పి ఈ రాజకీయ నాయకులందరికీ నేను డిమాండ్ చేస్తున్నా. ఇది ఈరోజు కంప్లీట్ కాలనీ అంతా తిరిగినాము. కాలనీలో ఒక్కటి ఒక రోడ్ లేదు, అన్ని గుంతలు, గుంతలమయం, ఒక లైటింగ్ లేదు. ఈ దాదాపు ఇక్కడ నుంచి టౌన్లో పోవాలంటే దాదాపు 2 కిలోమీటర్ల పైన అవుతుంది. ఇక్కడ ఆలోచించేయండి, ఇంత హెల్త్ శానిటేషన్ అంటారా వర్స్ట్. ఇక్కడ ఎవరు డ్రైనేజీ లేవు. డ్రైనేజ్ మున్సిపాలిటీ వాళ్ళు ఏమొస్తారు క్లీన్ చేసేదానికి? ఉన్న టౌన్లో ఉన్న రోడ్స్ అవి క్లీన్ చేసేదానికి లేదు మున్సిపాలిటీ వాళ్ళు. మళ్ళీ ఇలాంటి స్లమ్ ఏరియాస్లో వచ్చి వాళ్ళు ఏం చేయలేరు. మీరు ఆలోచన చేయండి. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఒకతూరు విజిట్ చేయండి. ఇలాంటివి మీరు ఎస్టిమేట్ చేసి పంపించండి. మీరు ఏం చేయలేరు, మీ పరిస్థితి ఎట్లుందంటే రాజకీయ నాయకులు మీ కౌన్సిల్లో పెట్టండి, ఇలాంటివి అభివృద్ధి చేయమని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి నేను డిమాండ్ చేస్తున్నా. అలాగే ఇక్కడ ఎంత దీన పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళు చూస్తే నాకే బాధ అవుతుంది. ఏదైనా అర్జెంట్ ఎవరికైనా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే కనుక టౌన్లో పోవాలంటే సెంట్రల్లోనే వాళ్ళు చనిపోతారు. ఆ పరిస్థితి ఉంది ఇది. ఆలోచించేయండి, ఇక్కడ బాగుండాలి. మనమంతా టౌన్లో ఉన్నాము. వాళ్ళు కూడా ఈ కుక్కలు, విపరీతమైన కుక్కలు రాత్రిపూట ఒకరే వస్తే కొరికి సంపిడుస్తాయి చిన్న పిల్లలకి దొరికితే గిన. ఇంత కుక్కలు ఉన్నాయి. ఇలాంటివి మనము కళ్ళు తెరిచి చూడాలా ప్రతి ఒక్కరు. చూసి ఈ మైనార్టీ గారిని అభివృద్ధి చేయమని చెప్పి నేను రెండు చేతులు ఎత్తి ఎమ్మెల్యే గారికి అయితేనేమి, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి అందరికీ మరియు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఈ రోజు వాళ్ళ ఓట్లు తీసుకుని మేము ఎమ్మెల్యేలు అయి ఈరోజు మళ్ళీ ఎక్స్ అయిపోయి మేము ఇక్కడ ఉన్నామంటే మీరంతా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు దీన్ని విజిట్ చేయండి. మున్సిపల్ చైర్మన్ లోకేశ్వర్ గారు, మేడం గారు, నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటాను మీకు.
మున్సిపల్ ఆఫీస్లో కూర్చునేది కాదు, ప్రతిరోజు ఒక ఏరియాలో విజిట్ చేయండి. చిన్న చిన్న సమస్యలు, డ్రైనేజ్ కానీ, ఇట్లా రోడ్లు కానీ, మెటల్ వేసి కొద్దిగా నడవడానికి వీలు ఉండేటట్లు చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్మన్ గారికి, లోకేశ్వర్ మేడం గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ex market yard chairman, Andhra Pradesh Congress Party PCC delegate. अब मैं करे सो 87 में बेचारे नहीं माँ, उसका वास्ते वो पट्टा दिला, सो भी दिला, सो भी बेच ले गए। 1 रुपया खर्चा नहीं, पट्टा दिया ना वो 20-50 सामने, दरगाह के सामने, कलेक्टर के पास जाकर मैं ही करे सो, सो भी बेच ले गए। 1 रुपया ऐसा दिया जी पट्टा।
है सुन को दिलाओ हमारे बच्चा।
बच्चा को मैं क्या बोल रहा हूँ, ये देखिए, सब कलेक्टर को एक मेमोरेंडम देंगे। ये कितना साल हुआ बड़े आदमी? कैसा अच्छा है?
20 साल हुआ, अच्छा है सर।
पट्टा देख, 20 साल हो गए क्या?
हाँ, 20 साल। 2000 में।
2000 में।
9 में ऐसा।
2000 बोले तो,
25।
हाँ?
हाँ, TDP.
TDP Meenakshi Naidu था 2000 बोले तो। तब से क्या भी नहीं था।
सब जने आते सर, देखते जाते, क्या भी करते
नहीं सर। रास्ता।
अम्मा, एक बात मैं बोलना क्या बोले तो, आजकल हमारा गवर्नमेंट रहता है, पीछे पड़ कर सकते। क्या अम्मा, तुम बोले ना, हर एक जना आते, देखते, तुम्हें क्या दो बात वो करते जाते। मैं वैसा नहीं, मैं क्या बोले तो, सौ पजार हमारा 20-25 नौ को गवर्नमेंट आया था, मैं सब भी ये लिख ले रहे तो, लिख लेके मैं ऊपर से ट्राई करेंगे, उसमें क्या है अम्मा? अच्छा करे तो ना, बात करने का, अच्छा बात रहना, अच्छा डेवलप करे तो ना, कब तो आंदे भाई आया, वो दिन बोल के गए, फिर चुपके बोलते हैं, वोटा का वास्ते जाते। मैं तो MLA टायरना बोल को मुझे ये हमारा लिखा रहता ना, अल्लाह, चुपके में ये वो होते नहीं, मैं 50 साल हुए खंडवा डाले फिरने को। हाँ, मैं बोले का, मैं बात देने वाला नहीं, बहुत हमारा गौस आया पचेरी से, जाएंगे माइनॉरिटी कॉलोनी बोले तो देखेंगे बोल को, बहुत दिन को आया मैं।
अभी पीछे भी है सर, घर।
घर आए ले, ये रोड को कौन आते वहाँ?
नहीं आते सर।
अब वो रात का टाइम क्या तो पेट दर्द हो, बखार के कराए बोले तो गाँव में जाना बोले तो किधर से जाते? ऑटो नहीं मिलता। हाँ, जाना बोले तो रोड ऐसा है, साइकिल मोटर के ऊपर जाए तो फिर परसों हमारा इसका मदर मर गए, ऐसा होता ना माँ। फिर कौन है हमना?
कौन पकड़ा लेते नहीं?
नहीं माँ, हमना अब वो वोटा बोल को माइनॉरिटी वोटा वो ना जीते सब आदमी मैं क्या तू क्या, 5 साल हो गया, फिर 5 साल का आते, वो करते, ये करते बोल के आते, होता। हाँ, क्या कौन भी करते नहीं। बस हमारा पावर कब बात MLA होता तब बस तुम्हें कौन की, मैं कौन की, वैसा हो गया।
सर, वैसा अच्छा है।
मैं बोला क्या आदोनी में कौन तो आदमी
हमारी तकलीफ, हमारी परेशानी हमें किससे बोले तो हमना को सॉल्व करते कि कैसा का सर?
करेक्ट माँ।
कोई भी नहीं कर रहे, कोई भी सुन रहे, जा रहे।
मैं बोल
नहीं कर रहे सर। हमना को अफसोस होता सर, सभी सुनते जाते, क्या भी नहीं करते।
Right, right.
अब हमें किसे तो क्या तो बोलना, नहीं बोलना।
मैं बोलते देख माँ, मैं तो बात देखो चले गए, जाने वाले नहीं। मैं तो फजर से रात तक वो बच्चे लोग सब भी मालूम। मैं बोलने क्या, हमारा तो गवर्नमेंट नहीं, मैं बोलने का। हमें क्या ऑफिशियल्स, अब सब कलेक्टर है, म्युनिसिपालिटी वाले कमिश्नर है, इसको ऊपर जाके मैं कहते ऐसा है, तुम्हें देख ले बोल के, आगे को देख ले, उधर फिरो जरा, तुम ऑफिस में बैठे नहीं, फिर को जरा करो।
अच्छे रोड में आते सर, ऐसा बारिश पानी में आको देखे तो मालूम
कॉलोनी को। मालूम होता। वो लोगों का हमारे नहीं माँ, वो लोग बड़े बड़े बिल्डिंग में एसी रूम में बैठे रहते हैं, क्या जरूरत है?
जरूरत क्या?
उन्हें क्या बोलते हैं, करोड़ों करोड़ों खर्चा करते, वोटा लेते, जीतते में वो बात बोलते। क्या माँ, हमना भी वोट डालने टाइम हमना भी ये आना, तुम्हारा पैसे 1 रुपया ना कम ना, हमें काम करो, नहीं तो कुर्ता पकड़ ले तो बोलना कौन तरह से। वो आने इस दिन को तो अच्छा पड़ता आदमी, तुम्हारा कॉलोनी सुबह अच्छा पड़ता, तब तक कितना समय?
हाँ सर।
हाँ, उन्हें क्या बोलता कि उन्हें वोटा चुपके डाले क्या, पैसा डाला, पैसा करोड़ों खर्चा करा, जीता। ये 1 करोड़ का खर्चा करता, 100 करोड़ कमाता, धंधा धंधा हो गया ये।
धंधा बिजनेस हो गया।
ये पहले राजकीय बोले तो तुम्हारा सरकार वाले करना, ये कॉलोनी अच्छा डेवलप करना, क्या ना अच्छा बात करना, सर्विस करना बोल को था। अब सर्विस नहीं, बिजनेस। राजकीय बोले तो बिजनेस हो गया।
वोट डालते थे, ये पार्टी को जिताना हमें वो।
हाँ।
अब ऐसा नहीं है।
नहीं, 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 पैसा, पैसा, करेक्ट। वो तो अब वो नहीं माँ,
1000 देता साले को उसे डालेंगे। 500 दिया, उसे नको छोड़ रहे हैं।
अब वो मैं ठहरा, मैं 500 देता, ना ठहरा, 1000 देता, सब जना के पास लेते, वो क्या हो जाता, हमना उन्हें 2000 रुपए एक वोट को दिया तो हमना 5 बरस को 20 साथ पैसे पड़ता एक दिन को। 1 रुपए डाले तो ऐसा सड़ते उन्हें, फकीर भी ऐसा सड़ते ना, 1 रुपए दिया तो फिर वैसा हो गया। वो उन्हें देने का ये 2000 देता, 5 साल तक उन्हें राज होता।
राजकीय करता हूँ।
नको माँ, मैं बोला क्या, ये तो माइनॉरिटी कॉलोनी बहुत बैड है। ये 2025 साल हो गया है ना। ఈరోజు
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.